కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
అందరికీ నమస్కారం. ఇప్పుడే ఒక వార్త విన్నాను. ఒక సర్వే సంస్థ సంబంధించినటువంటి మహానుభావుడు ఈరోజు సాయంత్రం కూటమికి వ్యతిరేకంగా ఆయన టికెట్ అడిగితే ఇవ్వలేదని చెప్పి ఒక సర్వే వదలబోతా ఉన్నారు. నువ్వు 100 సర్వేలు చేసిన సోదరా, ప్రజల సర్వే ముందు మీరందరూ దేనికి పనికిరారు. కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధించబోతా ఉన్నారు. నువ్వు 100 సర్వేలు, నీకెంత క్రెడిబిలిటీ ఉందని నువ్వు ఫీల్ అవుతున్నావో, వచ్చిన కాడికే పోతావు. సైలెంట్గా ఉంటే పరువు కాపాడుకుంటావు. ఇచ్చుకో. అందరికీ నమస్కారం. ఇప్పుడే ఒక వార్త విన్నాను. ఒక సర్వే సంస్థ సంబంధించినటువంటి మహానుభావుడు ఈరోజు సాయంత్రం కూటమికి వ్యతిరేకంగా ఆయన టికెట్ అడిగితే ఇవ్వలేదని చెప్పి ఒక సర్వే వదలబోతా ఉన్నారు. నువ్వు 100 సర్వేలు చేసిన సోదరా, ప్రజల సర్వే ముందు మీరందరూ దేనికి పనికిరారు. కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధించబోతా ఉన్నారు. నువ్వు 100 సర్వేలు, నీకెంత క్రెడిబిలిటీ ఉందని నువ్వు ఫీల్ అవుతున్నావో, వచ్చిన కాడికే పోతావు. సైలెంట్గా ఉంటే పరువు కాపాడుకుంటావు. ఇచ్చుకో. అందరికీ నమస్కారం. ఇప్పుడే ఒక వార్త విన్నాను. ఒక సర్వే సంస్థ సంబంధించినటువంటి మహానుభావుడు ఈరోజు సాయంత్రం కూటమికి వ్యతిరేకంగా ఆయన టికెట్ అడిగితే ఇవ్వలేదని చెప్పి ఒక సర్వే వదలబోతా ఉన్నారు. నువ్వు 100 సర్వేలు చేసిన సోదరా, ప్రజల సర్వే ముందు మీరందరూ దేనికి పనికిరారు. కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధించబోతా ఉన్నారు. నువ్వు 100 సర్వేలు, నీకెంత క్రెడిబిలిటీ ఉందని నువ్వు ఫీల్ అవుతున్నావో, వచ్చిన కాడికే పోతావు. సైలెంట్గా ఉంటే పరువు కాపాడుకుంటావు. ఇచ్చుకో. అందరికీ నమస్కారం. ఇప్పుడే ఒక వార్త విన్నాను. ఒక సర్వే సంస్థ సంబంధించినటువంటి మహానుభావుడు ఈరోజు సాయంత్రం కూటమికి వ్యతిరేకంగా ఆయన టికెట్ అడిగితే ఇవ్వలేదని చెప్పి ఒక సర్వే వదలబోతా ఉన్నారు. నువ్వు 100 సర్వేలు చేసిన సోదరా, ప్రజల సర్వే ముందు మీరందరూ దేనికి పనికిరారు. కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధించబోతా ఉన్నారు. నువ్వు 100 సర్వేలు, నీకెంత క్రెడిబిలిటీ ఉందని నువ్వు ఫీల్ అవుతున్నావో, వచ్చిన కాడికే పోతావు. సైలెంట్గా ఉంటే పరువు కాపాడుకుంటావు. ఇచ్చుకో.